నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా చెన్నూర్ పట్టణంలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలలో భాగంగా పట్టణంలోని జూనియర్ సివిల్ కోర్టులో జడ్జి రవి జాతీయ జెండా ఎగరవేసి అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం తీసుకున్నారు. కోర్టు సిబ్బంది కూడా పాల్గొన్నారు.
गुड बाजो शस्त्र।
కొంచెం కొంచెం జరగండి
జరగండి సార్. गुड राष्ट्रीय सैल्यूट सलामी शस्त्र। गुड बाजो शस्त्र।
बोलो गणतंत्र
स्वतंत्र भारत की जय। बोलो गणतंत्र भारत, स्वतंत्र भारत की जय।